మైలారంలో మైనింగ్ అనుమతిపై వ్యతిరేకిస్తున్న ప్రజలకు రైతులకు మద్దతు తెలిపిన హక్కుల నేత ప్రొఫెసర్ హరగోపాల్ను పోలీసులు అరెస్ట్ చేశారు ప్రొఫెసర్ హరగోపాల్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలు ఆహ్వానించే పరిశ్రమలు తీసుకురావాలి కానీ ప్రజలు వ్యతిరేకించే పని అభివృద్ధి కాదని అన్నారు గుట్టలు గుట్టలు కింద ఎవో విలువైన ఖనిజాగా ఉన్నాయని కాంట్రాక్టర్లు ఇచ్చి దాని మీద పడడము ప్రభుత్వాన్ని దానికి ప్రభుత్వం దానికి అనుమతి ఇవ్వడము వాళ్ళు అక్కడ గుట్టలు తోవడం అనేది ప్రారంభమైనప్పటి నుంచి కూడా ప్రజలు దాన్ని వ్యతిరేకిస్తున్నారు ఆ గుట్టలు పోతే ఆ గుట్టలు విధ్వంసం అయితే మొత్తంగా ప్రాంతం అంతా విధ్వంసం అవుతుంది తర్వాత పర్యావరణం దెబ్బతింటుంది అక్కడ ఉండేటువంటి పశువులు మేకలు అన్నీ కూడా ఆ దా మీద ఆధారపడి ఉన్నాయి కనుక ప్రజలు వద్దనుకున్నటువంటి దాన్ని ప్రభుత్వం వాళ్ళ మీద వద్దడం అనేది అప్రదర్శనం కనుక ఇవాళ్ళ ఏదైతే మైదానం గ్రామం దగ్గర ఈ ఖనిజ వనరులు తీస్తున్నారో దాన్ని ముందు ఆపాలి లోకల్ ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత తీసుకోవాలి ప్రభుత్వం కూడా దీన్ని పునఃసమీక్షించి ప్రజలు ఎందుకు వద్దంటున్నారో ముందు కనుక్కోండి నిజంగానే దానివల్ల వాళ్ళు విధ్వంసం జరుగుతుందంటే ప్రాజెక్టును ఆపాలి దాన్ని దానికి తీసుకోవాలి కేవలం ఖనిజాలతో కొనుక్కరికే మనం ప్రజల యొక్క జీవిత విధ్వంసం చేసేటువంటిది అది ప్రభుత్వం యొక్క విధానం కాదు అది ప్రజాస్వామ్యం కూడా కాదు మైలారం ఖనిజాలు తొంభై ప్రాజెక్ట్ అది తక్షణమే ప్రభుత్వం ప్లీజ్ లైక్ అండ్ షేర్ ప్లీజ్